ఎంత ఖర్చు పెట్టావు ఏంది అని క్వశ్చనే లేదు సార్ నాకు. ఆమె నాకు అన్ని పిల్లల మధ్య పిల్లలు ఎవరు నా దగ్గరకు వచ్చి నాకు డబ్బులు కావాలని అడిగే వాళ్ళు ఒక్కరు లేరు. అంతా ఆమెను అడుగుతారు, అమ్మా నాకు డబ్బులు కావాలా నాన్న అడుగు చెప్పి ఆమె చేత నాకు ఇప్పిస్తా, నా చేత ఇప్పించుకొని ఆమె చేస్తుంది. నాకే ఉద్యోగము ప్రాముఖ్యమైనది చర్చి, ఈ రెండే ఎక్కువగా నేను ప్రాధాన్యత ఇస్తాను సార్. ఇలాంటి పెద్దల దగ్గరికి వెళ్ళి నేను ఇంకా చెప్పాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అల్లుడు ఉన్నాడు, ప్రొఫెసర్ రెడ్డి అని, పెదనాన్న. ఆయన అక్కడ దైవికంగా అక్కడ బాపట్ల ఇమ్మానుయేల్ గారు చాలామంది దైవికులలో నేను కీబోర్డు ఆడుచుకుంటా సభలు పాటలు పాడేవాడిని. అంత పెద్ద సేవకుల మధ్య మళ్ళీ ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడిని. దేవుడు అట్లా దేవుని భక్తుల మధ్య నన్ను పెంచాడు. ఇక్కడ అదే పోలికలు కూడా ఆఫీసులో కూడా నేను నా పై బైబిల్ కూడా ఉంది కదా, ప్రతి వాడును మీ పై అధికారికి లోబడి ఉండమని అన్నది. నేను మా అటెండర్లు కూడా చాలామంది చెప్పి ఈ మాట ఈసారి కూడా నాకు లోబడి అనేది వాక్యం ద్వారా నేను లోబడను. పైగా మనసు కూడా పెద్దలు ప్రేమించడం, గౌరవించటం. మా ఊర్లో రెడ్డి గారు ఉన్నారు, అన్ని కులపోలున్నా కూడా సామ్యాలు అంటే పర్లేదు అనే ఒక మంచి పేరు సంపాదించుకున్నాను. డిపార్ట్మెంట్ కూడా నేను నాకు చేతైన కాడికి నా నమ్మకాన్ని కాపాడుకున్నాను. దేవుని ఇదంతా కూడా దేవుని కృప, నేను దేవుని మీద నేను నమ్మకం కలిగి ఉన్నాను. అలాగే ఈ గొప్ప కార్యక్రమం జరిగించినటువంటి ఈ గారికి అదంతా భారం ఆయన వేసుకొని, అలాగే మేనేజర్ ద్వారా, అలాగే డి గారి ద్వారా, సూపరింటెండెంట్ గారి ద్వారా, మా కిరణ్ సార్ ద్వారా ఇవన్నీ కార్యక్రమం జరిగించారు. మీ అందరికీ ఏమన్నా నేను చెప్పిన విషయాలలో నేను చెప్పిన ఆ సార్ ఉన్నాడు మన ఉస్మాన్ బాస్ గారు ఎప్పుడు నవ్వుతాడు, నమస్కారం నమస్కారం అన్న అన్న అని అంటాడు అందరితో. ఇంకా మా ఎఫ్సిబా తల్లి లేదు, ఆమె నేను చదవాలంటే ఎంత పని ఉన్నా అంకుల్ అని రాసేస్తుంది, ఏదైనా చెల్లులు బ్యాలెన్స్ ఎవరైనా కొట్టాలని కొట్టేస్తుంది. నేను అంత స్టాఫ్లో అంత అనుకువగా నేను అందరి దగ్గర నేను పనిచేసడానికి కేవలం దైవికంగా నేను ఉండటం వలనే.